సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు అన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, ఈ గ్రామ ప్రజలు అందరికీ కూడా ఈ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా అన్యాయం ఎక్కడ జరిగినా, ఎవరు ఎదిరించినా వాళ్ళు ప్రజల చేత కీర్తించబడతారని చెప్పడానికే సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ఒక తార్కాణం. ఎందుకంటే ఆ రోజు మొఘలాయిల రిప్రజెంటేటివ్ గోల్కొండలో ఉంటే వాళ్ళు సామాన్య ప్రజల మీద అరాచకాలు చేస్తుంటే ఒక వ్యక్తి ముందుకొచ్చి వాళ్ళ అరాచకాలకు చరమగీతం పాడిందే కాకుండా మేము ఎవరికంటే తక్కువ కాదని చెప్పేసి ఒక సైన్యాన్ని తయారు చేసుకొని ఆ సైన్యంలో అందరూ ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరితో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక శక్తిని మూటగట్టుకొని ధర్మంగా జయించిండు. నేను చెప్పొచ్చేది ఏంటంటే న్యాయం కోసం ధర్మం కోసం కొట్లాడేటోడు ఎప్పటికైనా జయిస్తాడు, ప్రజల చేత కీర్తించబడతాడు. మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా సర్వాయి పాపన్న గారి విగ్రహాలు ఈ రాష్ట్రం నలుమూల వెలుస్తున్నాయంటే ఆయన పోరాట పురుషుడు, ఒక విప్లవకారుడు, ఒక పాతకాలంలోని ఒక చెగువేరా లాంటి తెగింపు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు కీర్తించబడుతున్నాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే కులం ప్రాధాన్యం కాదు, ఎప్పుడు ఎవ్వరు తప్పు చేసినా సంఘటితంగా కొట్లాడితేనే ధర్మం బతుకుంటది, దేశం బతుకుంటది, న్యాయం బతుకుంటది అని చెప్పి తెలియజేస్తూ ఆ మహానుభావుని విగ్రహాన్ని ఈరోజు కల్వకుర్తిలోనే నాలుగు ప్రాంతాల్లో ఆవిష్కరింపజేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అట్టి కార్యక్రమంలో మీ అందరి చేత మీ అందరి ముందు ఈ గ్రామంలో కూడా ఆవిష్కరింపజేసుకుని నన్ను పిలిచినందుకు ఈ గ్రామ ప్రజలకు, గౌడ సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా ధర్మం వైపు నడవండి అని చెప్పేసి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.